జవాన్ గురించి చెప్పడానికి ఏమీ లేదు. ఒక సెల్యూట్ కొడతాం. నిన్ను, నీ రూపాన్ని, నీ పేరుని ఒక ఆడవాళ్ళు అయితే ఒక గుండెల్లో పెట్టుకుంటారు, మగవాళ్ళు అయితే ఇక్కడ పెట్టుకుంటారు, చెల్లెళ్ళు అక్కలు వీళ్ళందరూ అయితే ఇక్కడ పెట్టుకుంటారు. మీ మాలాంటి వాళ్ళమైతే చేతులెత్తి చిన్నవాడివైనా మా కోసం నీ ప్రాణాన్ని త్యాగం చేసిన ఒక యోధుడిగా మా జన్మాంతరం మేము నిన్ను గుర్తుంచుకుంటాం.
రీసెంట్ గా భారత్ కి పాకిస్తాన్ కి మధ్య జరిగిన యుద్ధంలో మన తెలుగువాడయ్యి అనంతపురం జిల్లాకు చెందిన మురళీ నాయక్ అనే ఒక ఇరవై మూడు సంవత్సరాల జవాన్ చనిపోయారండి. దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే, అంత చిన్న వయసులో చనిపోవడం అనేది, అది కూడా దేశం కోసం చనిపోతానని చెప్పి తల్లిదండ్రులకు చెప్పి వెళ్ళాడు, అదే జరిగింది అన్నట్టు వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా బాధపడడం జరుగుతుంది. మీ అభిప్రాయం ఏంటండి?
ఇది చాలా బాధాకరమైన విషయం. ఒక అంత చిన్న వయసులో ఆ అబ్బాయికి దేశ సేవకుడిగా ఎలా వెళ్ళాలనిపించిందో, ఒక దేశానికి రక్షకుడిగా ఎలా వెళ్ళాలనిపించిందో, ఆర్మీలో జవాన్గా ఎలా చేరదామనిపించిందో తెలియదు. కానీ మరి అది దేశ రక్త పౌరుడిగా, ఒక పౌరుడికి ఉండేటటువంటి ఉడుకు రక్తం తనలో పెట్టుకొని దేశ రక్షణకి రక్షకుడిగా వెళ్ళి మా అందరి ప్రాణాలకి తన ప్రాణాలను అడ్డం వేసి మన ఇండియన్కి ఒక అయ్యాడు. చెప్పుకోలేకపోతున్నాం. అవి చెప్పాలి అంటే మాటల్లో రావట్లేదు. కన్నీళ్ళు, గుండెలో బాధ, కడుపులో వేదన తప్పితే దాన్ని ఏమి చేయలేకపోతున్నాం.
ప్రభుత్వం తరపు నుంచి ఈ అమరవీరుడైన jawan murali nayak ఎటువంటి సహాయం అందితే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇప్పటి వరకు కూడా అందించిన ఆర్థిక సాయం అనేది సరిపోతుంది అనుకుంటున్నారా మీరైతే?
అవేవి ఈ తల్లిదండ్రులకి మురళీ నాయక్ సాటి రావు. అమ్మా అని పిలిస్తే ఆ తల్లి మనసులో పొంగే ఆనందం ఈ ఏవి తీసుకురాలేవు. నానా అని పిలిస్తే ఆ తండ్రి కళ్ళల్లో కనిపించే సంతోషం ఇవి ఏవి తీసుకురాలేవు. అటువంటి కొడుకును కోల్పోయినటువంటి తల్లికి తండ్రికి చేతులెత్తి మరీ కోరుకుంటున్నాను, మీ బిడ్డనైతే మీకు తీసుకొచ్చి ఇవ్వలేము, కానీ మిమ్మల్ని ఓదార్పుగా ఏదో ఒక మాట చెప్పగలం. అది ఎంత చెప్పినా చాలా తక్కువే. మీ బాధని మేము తీయలేము, మీ కడుపు కోతను మేము తీయలేము, అలాగే ఆ తండ్రి గుండె కోతను కూడా మేము అరికట్టలేము. పవన్ కళ్యాణ్ గారు ఇరవై లక్ష ఇరవై ఐదు లక్షలు ఇవ్వనివ్వండి, తర్వాత మన గవర్నమెంట్ తరపు నుంచి యాభై లక్షలు రానివ్వండి, తర్వాత పొలం రానివ్వండి, స్థలము రానివ్వండి, ఉద్యో కుటుంబంలో ఒకళ్ళకి ఉద్యోగం రానివ్వండి, కానీ మురళీ నాయక్ రాడు. మురళీ నాయక్ వచ్చి ఆ తల్లి ఆ తల్లి భుజం మీద చెయ్యి వేసి ఆ తల్లి కంటి నీరు తొడవలేడు, ఆ తండ్రికి ఎదురుపడి గుండెలకి హత్తుకోలేడు. అటువంటి జవాన్ అయినటువంటి అమరుడైనటువంటి మురళీ నాయక్ నేను చనిపోతే నా మీద నా ఇండియన్ ఫ్లాగ్ కప్పాలి అని అన్ ఆ మాటలు వింటుంటేనే కడుపులో పేగులు పిండేసినట్టు, గుండెని పిండి పిండినంత ఫీల్ అయిపోతున్నాం మేము. మా బాధ అది మేము చెప్పలేకపోతున్నాము.
ఏపీ ప్రభుత్వం నుంచి ముఖ్యంగా మురళీ నాయక్ తన ఏదైతే ఇప్పుడు యుద్ధంలో మరణించాడో తన చరిత్రే కానీ తన బయోగ్రఫీ అనేది అందరికీ తెలిసే విధంగా తన ఊరికి మురళీ నాయక్ అని పేరు పెట్టాలి, మురళీ మురళీ నాయక్ తాండా అని పేరు పెట్టాలి, ఆ ఊర్లో తన విగ్రహం కూడా పెట్టాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఖచ్చితంగా ఈ విషయంలో ఏపీ ప్రభుత్వం కొంతవరకైనా న్యాయం చేసింది అనుకోవచ్చా మురళీ నాయక్ విషయంలో?
చేసిద్ది, చేసింది అనుకోవడం అంటూ ఏమీ లేదు, చేసిద్ది. కానీ ఇది మనం పెడితేనే బాగుంటుంది. మురళీ నాయక్ అనే ఒక ఊరి పేరు, మురళీ నాయక్ అనే తాండా, ఇవన్నీ పెడితేనే బాగుంటుంది. అతను ఏంటంటే దేశం కోసం వీరమరణం పొందిన యోధుడు, దేశానికి దేశానికి రక్షకుడైనటువంటి యోధుడు. అటువంటిది పెడితేనే బాగుంటుంది. పెడతారు, పెట్టకపోవడం అంటే ఏమీ ఉండదు. అది ఒక స్థిరస్థాయిగా ఇండియన్ ప్రజల్లో, ప్రజల గుండెల్లో నిలిచిపోతుంది.
ముఖ్యంగా అమరవీరుడు జవాన్ చనిపోవడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది? ముఖ్యంగా ఆ తల్లికి ఒకే ఒక్క కొడుకు అంట, మరి మీ అభిప్రాయం అంటే మీరు ఒక తల్లిగా ఆ బిడ్డ గురించి మీరు ఏం చెప్తారు అమరవీరుడు మురళీ నాయక్ గురించి?
ఇంకా ఆ కొడుకు చనిపోతే, ఆ తల్లికి ఆ కొడుకు చనిపోతే మేము మేము మా బిడ్డలు చనిపోయినంత ఫీల్ అయిపోయాం. మా బిడ్డలు ఇక మాకు దూరం అయిపోయాడే, ఎందుకనంటే దేశ రక్షణకి పోయి మా కొడుకు దూరం అయిపోయాడే, మా మేము కనిపించుకున్నంతటి కొడుకే వెళ్ళిపోయాడే అన్నంత ఫీల్ అయిపోయాం. ఎందుకంటే అతను చే అతను వస్తున్నటువంటి ప్రతి వీడియో, అతను చేస్తున్నటువంటి ప్రతి ఇవి కూడా మాకంతటి బాధని, అరే బతికే ఉన్నాడా అన్నంతటి ఆనందాన్ని ఇస్తున్నాయి. మళ్ళీ తీరా ఇంకొక వీడియోలో వస్తే అతని ఫోటో, అతని ఫోటోలో ఒక రెండు దీపాలు దండా వేసి చూస్తే అరే చచ్చిపోయాడా అన్నంత గుండెలిని పిండేసి అంతటి బాధనిస్తున్నాయి.
ముఖ్యంగా ఆ మురళీ నాయక్ దేశ సైనికుడి కంటే కూడా ముందు ఒక జన సైనికుడిగా ఉండడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని కింద చాలా సందర్భాల్లో మీటింగ్లు కూడా వెళ్ళడం జరిగిందని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. మీరేం చెప్తారంటే అంటే ఒక జన సైనికుడు దేశ సైనికుడిగా మారాడని చెప్పొచ్చా?
చెప్పొచ్చు. ఎందుకనంటే ఆ అబ్బాయికి ఇరవై రెండేళ్ళు ఇరవై మూడేళ్లకే చనిపోయాడు కనుక, ఆ అబ్బాయి పన్నెండేళ్ళు పదేళ్ల వయసులో ఉన్నప్పటి నుంచే మరి జనసేన పార్టీ అనేది ఒకటి ఉద్భవించింది, స్థా స్థాపన అనేది జరిగింది. మరి అప్పటి నుంచే అతను జన సైనికుడు అయ్యాడంటే, ఇప్పుడు ఇప్పుడు దేశ సైనికుడు అయ్యాడంటే నిజంగా ఇది మన జన్ ప్రజా ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యం. ఇంకొకటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ చేసుకున్నటువంటి ధన్యత.
ఫైనల్ గా చూసుకుంటే మురళీ నాయక్ గారు ఇలా అమరుడు అవడం వల్ల మీరేం చెప్తారండి ఒక మాటలో ఆయన గురించి, జవాన్ గురించి?
జవాన్ గురించి చెప్పడానికి ఏమీ లేదు. ఒక సెల్యూట్ కొడతాం. నిన్ను, నీ రూపాన్ని, నీ పేరుని ఒక ఆడవాళ్ళు అయితే ఒక గుండెల్లో పెట్టుకుంటారు, మగవాళ్ళు అయితే ఇక్కడ పెట్టుకుంటారు, చెల్లెళ్ళు అక్కలు వీళ్ళందరూ అయితే ఇక్కడ పెట్టుకుంటారు. నీ మాలాంటి వాళ్ళమైతే చేతులెత్తి చిన్నవాడివైనా మా కోసం నీ ప్రాణాన్ని త్యాగం చేసిన ఒక యోధుడిగా మా జన్మాంతరం మేము నిన్ను గుర్తుంచుకుంటాం.